Welcome to Channel5 News.
అంటే ఏ బ్లాక్ ఆ బ్లాక్ ఉంటే బాగుంటుంది అన్నట్టు మార్చారు. అంటే సో మనం ఈవినింగ్ 4 దాకా
డిలే అవుతుందంటే వాళ్ళు బయటకు
మళ్ళీ ఈవినింగ్ 4 నుంచి మళ్ళీ మనకి ఆప్షన్ ఉంటుంది. ఎమర్జెన్సీ మళ్ళీ బయటకు.
వదిన, కాలు ఇటు పెట్టుకో, కాలు ఇటు పెట్టుకో.
ప్రతి సంవత్సరం కూడా రక్తదాతల దినోత్సవం. ఇది నిజంగా ఎంత మంచి ఇది. రక్తదాతలకు కూడా ఒకరోజు అయితే ఎన్ని ఎమర్జెన్సీ టైంలో ఈ యొక్క బ్లడ్ అనేది దొరకక చాలామంది పేషెంట్స్ ఇబ్బంది పడుతుంటారు. మ్యాక్సిమం మనకు గవర్నమెంట్ హాస్పిటల్ మరియు కావలి రెడ్ క్రాస్ రెండు ఉన్నాయి. మన వైపు నుంచి, మన కావలి నుంచి మిగతా డివిజన్లకు, మిగతా జిల్లాలకు పంపించే కెపాసిటీని పెంచుకోవడం కోసం అనేక ఎన్జిఓస్ కావచ్చు, రెడ్ క్రాస్ కావచ్చు, ఇంకా డాక్టర్స్ కావచ్చు, ఇంకా ఇతర ఎన్జిఓస్ అందరూ కూడా ఈ యొక్క బ్లడ్ని మనం తీసుకొని సేకరించి ఎప్పటికప్పుడు ఎక్కువగా స్టాక్ పెట్టుకొని ఆపదలో ఉండే వాళ్లకు ఖచ్చితంగా మన కావలి నుంచి ఈ యొక్క రక్తాన్ని సరఫరా చేయవలసిందిగా కావలి డివిజన్లో ఉండే ప్రజలకు మరియు ప్రముఖులకు, అధికారులందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటాను. Thank you.
కావలి పట్టణంలోని వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు కావలి ఏరియా హాస్పిటల్ నందు మెగా బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రజలు చాలామంది వచ్చి బ్లడ్ ఇస్తున్నారు. ఇది రక్తదానం అనేది ఒక మహత్తరమైన కార్యక్రమము. మనకి ఎక్కడ కూడా దొరకనిది, మనము దాన్ని అందుకోలేనిది. ఇది పక్క వ్యక్తి సహాయం చేస్తేనే మనము అది అందుకోగలం. కానీ ఇతరత్ర ద్వారా మనం ఎక్కడ కూడా ఈ రక్తం అనేది మనం పొందలేము. మనం ఒక వ్యక్తికి రక్తదానం చేస్తే ఒక ప్రాణాన్ని నిలిపిన వారం అవుతాము. అది చాలా గొప్ప విషయం. మన పట్టణంలోని ఏరియా హాస్పిటల్లో మనకి బ్లడ్ బ్యాంక్ ఉండటం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన చుట్టుపక్కల ఎక్కడ కూడా బ్లడ్ బ్యాంక్ అనేది లేదు. మనకి మిగతా చోట్లకు కూడా ఇక్కడి నుంచే మనం బ్లడ్ సరఫరా చేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించి అందరినీ కూడా కలిసి ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానించిన స్వచ్ఛంద సేవా సంఘ ప్రతినిధులకు వారికి మా పురపాలక సంఘం తరఫున, కావలి పట్టణ ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా కొనసాగించాలి. ఎవ్వరు కూడా రక్తం లేదు మన కావలి ఏరియా హాస్పిటల్లో కానీ, కావలి చుట్టుపక్కల హాస్పిటల్లో కానీ రక్తం లేక ఇబ్బంది పడ్డారు అనే మాట రాకుండా మీరు వారికి ఎప్పుడు కూడా రక్తం సరఫరా అయ్యేలాగా ఇలాంటి క్యాంపుల్ని 3 నెలలకు ఒకసారి మళ్ళీ కండక్ట్ చేసి ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతంగా జీవించేలాగా చూడాల్సిందిగా కోరుచున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. నేను కావలి 1 టౌన్ సీఐ మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రపంచ రక్తదాత దినోత్సవం సందర్భంగా మన కావలి ప్రభుత్వ హాస్పిటల్ నందు ప్రభుత్వ ఉద్యోగులందరి చేత, అంటే డాక్టర్స్ అందరూ మరియు హ్యూమన్ రైట్స్ సంబంధించినటువంటి ఆ వింగ్ శాఖ సంబంధించిన అందరూ కూడా వచ్చి పబ్లిక్ ద్వారా రక్తదానాన్ని కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఆ సందర్భంగా మా పోలీస్ శాఖ నుంచి నేను మరియు మా సిబ్బంది కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా నేను ఇంతవరకు మా పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా దాదాపు 16 సార్లు రక్తదానం చేస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, రక్తదానము అంటే ప్రాణాన్ని దానము చేయటం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ రక్తాన్ని దానం చేయడం ద్వారా కూడా రక్తాన్ని ఇచ్చిన వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని చెప్పేసి, క్యాన్సర్ బారిన పడే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయని చెప్పేసి, అదేవిధంగా రక్తంలో హిమోగ్లోబిన్ కూడా ఉత్పత్తి త్వరగా పెరుగుతుందని చెప్పేసి, ఫ్రెష్ బ్లడ్ ఉత్పత్తి అవుతుందని తెలియజేస్తున్నాం. రక్తాన్ని దానం చేసేటప్పుడు మరియు రక్తాన్ని తీసుకునేటప్పుడు కూడా డాక్టర్స్ యొక్క సూచనలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.